ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ యొక్క గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక పెద్ద విశేషంగా కనపడటం లేదు, వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా డబ్బులకి సంబంధించినటువంటి విషయాలు చాలా జాగ్రత్త. అనవసరంగా డబ్బులు పోగొట్టుకునే అవకాశాలు, ధన నష్టము, మానసిక అశాంతి, కుటుంబపరమైనటువంటి ఖర్చులు విపరీతంగా పెరగడము, లేదా వస్తువులు వాహనాలు కొనేటప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడము, తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడము, డబ్బులు వృధాగా ఖర్చు పెట్టే అవకాశాలు, అనేక రకాల కారణాల చేత మీరు డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టే పరిస్థితులు కనపడతాయి, లేదా ఖర్చు అయ్యే స్థితులు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుటుంబంలో వ్యక్తులకి ఆరోగ్యం బాగోకపోవడమా, పిల్లలకి అనారోగ్య సమస్యలా, లేదా మీకే అనారోగ్య సమస్యలా, వీటి కోసం హాస్పిటల్కి వెళ్ళడమా, టెస్ట్లా, స్కానింగ్లా, ఇలాంటి కారణాల చేత కూడా విపరీతంగా ఆరోగ్యపరమైన సమస్యలు, డబ్బులు ఖర్చులు కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా కష్టపడతారు, విపరీతంగా శ్రమ పడతారు, ఏదో అయిపోదాం అనుకుంటారు, ఏదో ఎదుగుతుంది అనుకుంటారు, కానీ ఉద్యోగ ఎదుగుదల గ్రోత్ కనపడటం లేదు. ఉద్యోగపరంగా సమస్యలు ఎక్కువైపోతాయి అన్నమాట. మీకు మానసిక శాంతి కనపడుతుంది, దీనివల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆరోగ్యపరంగా కూడా మీరు సొంతగా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల, లేదా బయట ఫుడ్లు తినడం వల్ల, జంక్ ఫుడ్లు తినడం వల్ల, క్రమశిక్షణ లేకపోవడం వల్ల మీ ఆరోగ్యాన్ని మీరే పాడు చేసుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి ఏది తినకూడదో, ఏది ఎక్కువ తాకూడదో వాటి జోలికి వెళ్ళకండి. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటర్వ్యూల కోసం ప్రయత్నం చేసేటటువంటి సమయంలో టెన్షన్లు, ఒత్తిళ్లు కనపడుతున్నాయి, లేదా అనుకున్నంత ఉద్యోగ అవకాశాలు రాకపోవడం వల్ల నిరాశ, నిస్పృహ కనపడుతున్నాయి. గట్టిగా ప్రయత్నం చేయాలి. అలాగే మీరు బాగా కావలసినటువంటి వారిని, ప్రేమించిన వారిని, ఇష్టమైన వాళ్ళతోటి అపార్థాలు చేసుకోవడం వల్ల కూడా సమస్యలు కనపడుతున్నాయి. మాట్లాడేటప్పుడు కూడా ఆచితూచి మాట్లాడకపోవడం వల్ల, గొడవలు పెట్టుకోవడం వల్ల, లేదా అవతల వాళ్ళని దూషించడం వల్ల సమస్యలు కనపడతాయి. జాగ్రత్త. అలాగే మంచి మంచి ఆలోచనలు వస్తాయి, కానీ వాటిని ఆచరించేటటువంటి క్రమంలో సరైనటువంటి వ్యవస్థ కనపడటం లేదు. అలాగే కొంతమంది వ్యక్తులతోటి కనుక మీరు అనవసరమైనటువంటి రిలేషన్షిప్లు పెట్టుకున్న, వ్యామోహాల జోలికి వెళ్ళిన, వివాహేతర సంబంధాలు పెట్టుకున్నా ఇరుక్కుపోతారు, సమస్యలు అవుతాయి. జాగ్రత్త. ఇక మీకన్నా చిన్నవారితో గొడవలు పెట్టుకోవడం వల్ల కూడా పరువు నష్టము, సమస్యలు కనపడుతున్నాయి. అలాగే అనవసరమైన వ్యక్తులతోటి ఈ డబ్బులు అడిగి కానీ, అప్పులు అడిగి కానీ అవమానపడే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి డబ్బులు ఎవరైనా అడిగేటప్పుడు అవతల వాళ్ళు ఇస్తారా లేదా చూసుకోండి. ఇక వ్యాపారపరంగా ఒడిదుడుకులు బాగా పెరిగిపోయే పరిస్థితి కనపడుతోంది.